టీజీపీఎస్సీ ముట్టడికి వచ్చినాక విద్యార్థులను, నిరుద్యోగులను పెద్ద ఎత్తున అరెస్ట్ చేసేసి అన్ని పోలీస్ స్టేషన్లో నింపారు. మన దగ్గర పల్లె రవికుమార్ అన్న ఉన్నారు, వాళ్ళకి సంఘీభావం చెప్తానికి వచ్చారు. ఎట్లా చూస్తున్నారు ఈ నిర్బంధకాండని?
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాలను మోసం చేసింది. అన్ని వర్గాలతో పాటు ఇప్పటికే అన్ని వర్గాలు మోసానికి గురైనప్పటికీ కూడా కొంత ఆశల్లో ఉన్నారు. కానీ నిరుద్యోగులు అనేటోళ్ళు వెంటనే పరీక్షలు ఇవన్నీ ఉద్యోగాలు జీవితాలకు సంబంధించినటువంటి కెరీర్కి సంబంధించినది కాబట్టి ఆందోళన చెంది రోడ్లు ఎక్కుతున్నారు. ఈ రోడ్లెక్కి వాళ్ళ డిమాండ్ల కోసము ఆంధ్రపౌర నిరాహార దీక్ష చేసిండ్రు. ఇవాళ చలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముట్టడికి పిలిపించిండ్రు. మొన్నటి వరకు మొన్న మోతీలాల్ నాయకు 10 రోజుల పాటు అమర నిరాహార దీక్ష చేసిండు.
ఇప్పుడు అశోక్ సార్ కూడా అమరున్నారు.
ఇప్పుడు అశోక్ కుమార్ గారు, అశోక్ గౌడ్ గారు, పాలకూర అశోక్ గౌడ్ గారు ఇప్పటికీ అమర నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఏంటంటే మీరు ఎక్కడి దీనికి నేపథ్యం ఏంటంటే వాళ్ళ అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి హామీలు, మేము అధికారంలోకి వస్తే తక్షణమే అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే వీటన్నిటికీ సంబంధించినటువంటి కార్యాచరణకు సంబంధించి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి చెప్పిండ్రు. మీరు ఆశలు రేకెత్తించారు, రెచ్చగొట్టిండ్రు వాస్తవ. కాబట్టి వాళ్ళు ఆశలతోటి వాళ్ళు చేస్తున్నారు. ఆ సమస్య పరిష్కారం ఖచ్చితంగా తెలంగాణను, ఎందుకంటే తెలంగాణలో ఎప్పుడూ కూడా తెలంగాణ సమాజం, తెలంగాణకున్న తత్వము మోసాన్ని, వంచనని భరించదు.
ఇవాళ మరో తెలంగాణ ఉద్యమం కనిపిస్తుంది. తెలంగాణ
అవసరమైతే ఎటువంటి ఆకలినైనా భరిస్తుంది కానీ మోసాన్ని, వంచనని, అవమానాన్ని భరించదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులని మోసం చేసింది, వంచన చేసింది. అంతేకాకుండా మోసం వంచన చేయడమే కాకుండా వాళ్ళతోటి వాళ్ళ జీవితాలతోటి చెలగాటమాడుతుంది. తక్షణమే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని సమస్యకి నిరుద్యోగులతోటి చర్చించి సమస్యకు ముగింపు పలకాలే.
17 సార్లు ఢిల్లీకి పోయారు
లేకపోతే బరాబరుగా దానికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.
నిరుద్యోగులు అంటున్నారు. 17 సార్లు ఢిల్లీకి పోయారు, 15 నిమిషాలు మా కోసం కేటాయించండి అంటున్నారు సీఎం గారు.
నిజాయితీకి సంబంధించింది కదా, మోసానికి సంబంధించింది కదా. ఇవాళ నిజంగా ఈ సమస్యని పరిష్కరించాలనుకుంటే ఎంతసేపు నిరుద్యోగులను పిలిచి ఒక 10 నిమిషాలు మాట్లాడితే, లేదా ఆయన ఓ నలుగురు మంత్రులకు అబ్బాయి దీనికి సంబంధించినటువంటి ఒక వే అవుట్, ఒక పరిష్కారాన్ని చూపండి అని చెప్పేస్తే దారి దొరుకుతుంది. అది చెయ్యకుండా కేవలం అవసరం తీరింది, అధికారంలోకి వచ్చినాం, ఏం చేసుకుంటారో చేసుకుంటే అనేటువంటి ఒక మోసపూరితమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక నిరంకుశమైనటువంటి వైఖరి. ఈ వైఖరి తప్పకుండా మీరు సమస్య పరిష్కారం చేయకపోతే ఇదే పద్ధతి వ్యవహరిస్తే గుణపాఠం ఉంటుంది.
రైట్ అంటే ఇది పల్లె రవికుమార్ అని చెప్పేది. ఖచ్చితంగా గుణపాఠం చెప్తాం, ఇప్పటికైనా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంత ఉంది, సీఎంతో పాటు మంత్రులు, ప్రభుత్వం అంతా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, గోషామహల్, హైదరాబాద్, అశోక టీవీ.